హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి నిన్నగాక మొన్నే ఒక వీడియో మీతోటి షేర్ చేసుకోవటం జరిగింది. ఈరోజు మార్నింగ్ చాలామంది మిత్రులు, నా డౌన్లైనర్స్ కానివ్వండి, లేకపోతే ఒక సీఎం మెంబర్సే కానివ్వండి, చాలామంది అయ్యా My V3 app పనిచేయట్లేదు, ప్లే స్టోర్లో ఆల్రెడీ మన యాప్ని సస్పెండ్ చేశారు, మరి దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కంపెనీ వాళ్ళు చేశారని తెలిసింది, కానీ ఓపెన్ కావట్లేదు, లేకపోతే సరైనటువంటి వెబ్సైట్ అడ్రస్ తెలియట్లేదు. ఈ విధంగా రకరకాలైనటువంటి ఫోన్స్ అనేవి నాకు రావటం జరుగుతుంది. ఎనీహో మిత్రులారా, నేను కూడా మీలాంటి వాడినే. నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు ముఖ్యంగా నా డౌన్లైనర్స్ అందరికీ, అదేవిధంగా నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్రులకు, నా యొక్క సబ్స్క్రైబర్లకు, మన My V3 కుటుంబ సభ్యులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఒక విషయాన్ని చెప్తున్నాను మిత్రులారా. మన కంపెనీ కంపల్సరీగా నిజాయితీ కంపెనీ, నిబద్ధతతో కూడుకున్నటువంటి కంపెనీ, న్యాయపరమైనటువంటి కంపెనీ అని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. నా విశ్వాసం నిజంగా నన్ను నమ్మినటువంటి నా డౌన్లైనర్స్ కావచ్చు, లేకపోతే నాకు ఫోన్ చేసేటువంటి మిత్రులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ ఒక తప్పుడు కేసు అనేది బనాయించడం జరిగింది. చూడండి, ఇక్కడ ఎండి గారు అంటున్నారు, ఏమంటున్నారు, ఇది అనవసరమైన తప్పుడు కేసు అని మన My V3 వ్యవస్థాపకులైనటువంటి శక్తి ఆనంద్ గారు అక్కడ మీడియా ముందు చెప్తున్నారు. ఎప్పుడైనా మిత్రులారా గుర్తుపెట్టుకోండి, అబద్ధం అనేది మనకి తెలుసు, ఎంతో కాలం ఉండదు అది. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా నిజం తెలుసుకుంటారు. కంపల్సరిగా కంపెనీ రీబ్యాక్ అవుతుంది, మునుపటి కన్నా బాగా మన కంపెనీని రన్ చేస్తారు. ఒకటి మిత్రులారా, ప్లే స్టోర్లో యాప్ని తీసేశారు లేదా సస్పెండ్ చేశారు అని అంటున్నారు, కానీ మన వాళ్ళు, మన యొక్క కుటుంబ సభ్యులు ఎక్కడ ఇబ్బంది పడతారో డైలీ వర్క్ చేసుకుంటంలో అని కంపెనీ నిజంగానే ప్లే స్టోర్లో మన యొక్క యాప్ని సస్పెండ్ చేశారు. Not disable, disable అంటే తీసేయడం, అలా జరుగుతుంది. కాబట్టి కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. దాన్ని APK app కింద మాడిఫై చేసి దాన్ని Google Driveలో మన యొక్క myv3ads.com అని మీరు కొట్టినట్లయితే మనకి Google Driveలో అది వస్తుంది. Google drive అంటే మీకు తెలుసు కదా, మన ఫోన్లో క్రోమ్ అని అట్లా ఏముంటాయి కదా ఇంటర్నెట్కి సంబంధించినటువంటివి, వాటిల్లోకి వెళ్ళి myv3ads.com అని మీరు కొట్టినట్లయితే ఈ యొక్క యాప్కు సంబంధించినటువంటి లింక్ APK app మోడల్లో మీకు లభ్యమవుతుంది. లభ్యమైనప్పుడు మీరు మామూలుగా ఇక్కడ ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు మన Vijayawada regional My V3 company authority member Shri Manikanta గారు పంపించి ఉన్నారు. అదే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను మిత్రులారా. మీకు తెలియకపోతే ఈ విధంగా దాన్ని ఒక గూగుల్లో మీరు సెర్చ్ చేయండి. దాని కింద download my V3 app APK Android అని ఉంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏ విధంగా డిస్ప్లే అవుతుందో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మిత్రులారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నిజాయితీ కలిగిన కంపెనీ కాబట్టి మనకి అన్ని విషయాలు పని చేసుకుంటంలో కానివ్వండి, లేకపోతే వర్క్ని డిస్ట్రిబ్యూట్ చేయడంలో కానివ్వండి, లేకపోతే స్టోర్స్కి సంబంధించినటువంటి సామాన్లు కానివ్వండి, అన్నీ మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. ఒకటి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక పని చేశాము అంటే దానికి నిజాయితీ, నిబద్ధత అనేది అవసరం. చూడండి, ఇక్కడ డౌన్లోడ్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది మిత్రులారా. దాన్ని క్లిక్ చేయండి. చక్కగా మీకు మళ్ళీ మన My V3 app అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు యూజర్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ నుంచి మీరు లాగిన్ అయ్యి మీ యొక్క డే వైజ్ వర్క్ని కంప్లీట్ చేసుకోవచ్చు. మిత్రులారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రూమర్స్ అనేవి రోడ్లంతా తిరుగుతూనే ఉంటాయి. ఈ రూమర్స్ని నమ్మాలి అంటే సర్టెన్ మనకి కావాల్సినటువంటి ఎవిడెన్స్ ఉండాలి. ఆ ఎవిడెన్స్ లేకుండా మనం రూమర్స్ని ప్రామాణికంగా తీసుకుని అప్లైనర్స్కి మాట మాటికి ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళకి ఏవో పనులు ఉంటాయి కదా. రెండోది ఏంటంటే, ఒకవేళ మీ అప్లైనర్ మీ యొక్క ఫోన్ని లిఫ్ట్ చేయకుండా ఉంటే తర్వాత కాల్ బ్యాక్ చేస్తారు, నో ప్రాబ్లం. కానీ ఏంటంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం మన కంపెనీకి సపోర్ట్గా ఉండాలి. ఇంకా అతి కొద్ది రోజులు మాత్రమే మిత్రులారా. ఇంకొక విషయం చెప్తున్నాను మీ అందరికీ కూడా, 45 డేస్ కంప్లీట్ అయిన వెంటనే మన కంపెనీ వాళ్ళు కంపల్సరీగా కోర్టులో బెయిల్కి అప్లై చేస్తారు. 45 డేస్ కంప్లీట్ అయిపోయింది అంటే మనకి బెయిల్ 75% ఆల్రెడీ మనం ఉన్నాం కాబట్టి, సస్పెన్షన్లో ఉన్నాం కాబట్టి మనం బయటకు రావడానికి 99.9% కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎండి గారు మనకి రేపు 45 డేస్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ కంప్లీట్ అయిన వెంటనే మనకి బెయిల్కి అప్లై చేస్తారు. మీరు దీని గురించి ఏం బాధపడనవసరం లేదు మిత్రులారా. చూడండి, మన కంపెనీ బాగుండాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా మీడియాకు వెళ్ళారు. సుమారుగా ఆపోజిట్ వర్గానికి సంబంధించినటువంటి 7,600 కేసులు రిజిస్టర్ చేశారు. మన కుటుంబ సభ్యులందరూ ఐక్యంగా ఉండే ఈ యొక్క సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు మిత్రులారా.
కాబట్టి మిత్రులారా, మీరెవరూ అధైర్యపడకండి. 99.9% కూడా మన కంపెనీ మునుపటి కన్నా బాగా రన్ అవుతుంది. ఇది వాస్తవం. 100% జరుగుతుంది, జరిగి తీరుద్ది కూడా. మన యొక్క ఎండి గారు కూడా మనకి చెప్పే వెళ్ళారు. మనకి ఎవరికి కూడా చెప్పవలసినటువంటి అవసరం లేదు మిత్రులారా. సాధించినటువంటి వాళ్ళకి ఇది పెద్ద విషయం కూడా కాదు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక విషయం మిత్రులారా, గతంలో చాలామంది భయపడుతూ ఉండేవాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయడానికి, అథారిటీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే డైరెక్టర్స్ కానివ్వండి. ఇప్పుడు అందరూ హ్యాపీగా ఫోన్లు లిఫ్ట్ చేస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమి వర్రీ అవ్వకండి మిత్రులారా. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన My V3 company మునుపటి కన్నా బాగా పనిచేస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మన ఎండీ గారు అతి త్వరలోనే రాబోతున్నారు. కంపెనీ బాగా రన్ అవుతుంది. మీ మిత్రులందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తెలియని మిత్రులకు ముఖ్యంగా గైడ్ చేయండి. ఒకటి మిత్రులారా, మీకు ఏదైనా డౌట్ వస్తే తమిళనాడులో ప్రతి జోనల్ ఆఫీస్ నుండి మీటింగ్ జరుగుతుంది, అటెండ్ అవ్వండి. జై My V3, జై My V3 కుటుంబ సభ్యులు. ఈ వీడియోని షేర్ చేయండి మిత్రులారా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తెలియని మిత్రులకు తెలియచెప్పండి. ధన్యవాదాలు మిత్రులారా. Thank you one and all.